ఆవు నెయ్యి కల్తీ వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని లోకాయుక్తను ఆశ్రయించారు కర్నూలుకు చెందిన న్యాయవాది మోహన కృష్ణ. కల్తీ దోషులను చట్టపరంగా పారదర్శకంగా శిక్షించాలంటున్న న్యాయవాది మోహన్ కృష్ణతో మా కర్నూలు ప్రతినిధి Kishore face to face.
Tirumala laddu ప్రసాదంలో నెయ్యి కల్తీ జరగటంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిట్ను ఏర్పాటు చేసి దర్యాప్తు చే చేపడుతోంది. అయితే అందుకు సమాంతరంగా న్యాయం కావాలంటూ అసలు తిరుమలలో ఏం జరుగుతుందో విషయాలను ప్రజలకు తెలియజేయాలని కర్నూలుకు చెందిన ఒక న్యాయవాది లోకాయుక్తను ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనతో లోకాయుక్తను ఆశ్రయించినటువంటి న్యాయవాది మోహన్ కృష్ణ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అసలు చెప్పండి, తిరుమల వివాదంపై మీరు లోకాయుక్తకు వెళ్ళాలని ఎందుకు అనుకున్నారు? మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
ఈ tirumala laddu ప్రసాదంలో ఏదైతే నెయ్యి కల్తీ జరిగిందన్న ఆరోపణ విషయంలో స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మనకి మీడియా ముందుకొచ్చి ఇంత తీవ్రమైన ఆరోపణలు చేయడము మనం కొంచెం కన్సిడరేషన్ ఇవ్వాల్సిన విషయంగా భావించి, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడడం అన్నది ఆషామాష విషయం కాదు కాబట్టి ఆ విషయం మీడియాలో ఇది బ్లో అప్ అవ్వడము, మనం ఆ తర్వాత మనం ల్యాబ్ రిపోర్ట్స్ ఏదైతే ఏ దానిపైన ఆధారపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కామెంట్స్ చేస్తూ వస్తుందో అవన్నీ పరిశీలించిన తర్వాత నేను ప్రైమా ఫేసీ సాటిస్ఫై అయింది ఏంటంటే సంథింగ్ ఆ పోయిన ఏదైనా కానీ గవర్నమెంట్ అది ఏ పార్టీ అయినా అవని ఏదో బయటకు రాని ఏదో విషయం జరిగింది, ఖచ్చితంగా జరిగింది. అది నేరుగా తిరుమల ప్రసాదం పైన జరగడం అన్నది మనం హిందూ సాటి హిందూగా, న్యాయవాదని కాదు, ఒక సాటి హిందూగా నేను అది జీర్ణించుకోలేకపోయినాను. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే చెప్తున్న సిరీస్ ఆఫ్ ఈక్వెన్స్ ఏవైతే ఉన్నాయో, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బలం చేకూర్చే విధంగా ఉన్నాయి. ఆ రిపోర్ట్స్ ఏదైతే మనం పరిశీలిస్తున్నామో అవన్నీ ప్రైమఫేసి మనకి ఒక తప్పుని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తని ఆశ్రయించాలనే ఒక నిర్ణయానికి నేను రావడం జరిగింది.
అయితే ఈ లోకాయుక్తను ఆశ్రయించడం వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ సిట్ అనే ప్రత్యేక దర్యాప్తు సంస్థను వేసింది, దాని మీద అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్తోంది. దీన్ని మీరు లోకాయుక్తకు వెళ్ళడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకు లోకాయుక్త గురించి అవగాహన రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త అన్నది ఒక statutory body, independent enquiry investigation body. మనం ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో ఆ ప్ర ప్రభుత్వానికి ఒక పార్టీ రంగు పులమొచ్చు. సరే, వాళ్ళు ఒక సిట్ ఇదివరకే వేస్తున్నారు, మనం ఏం కాదనట్లేదు.
నా గ్రీవెన్స్, నా వర్షన్ ఏంటంటే, ఆ సిట్టులో ఉండే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సరే, త్రిపాఠి గారు అన్నారు వాళ్ళు మంచి ఇంటిగ్రిటీ ఉన్న ఆఫీసరు, ఈ సిట్ అధికారులపైన కానీ సిట్టు వేసిన విధానం పైన మాకేం అభ్యంతరం లేదు. ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజ ఒక ఇన్స్టిట్యూషన్. అది అసలు ఇటువంటి అంశాలపైన విచారించడానికి ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, సపరేట్గా దానికి ఒక వ్యవస్థ ఉంది, వాళ్ళకు ఒక ఇన్వెస్టిగేషన్ టీం ఉంది, వాళ్ళకి సపరేట్గా రూల్స్ ఉన్నాయి, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ విధానమే వేరే ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఉన్నప్పుడు వేరే ఏ సిట్టుతో అవసరం లేదు, వేరే దేంతో అవసరం లేదని నేను అంటాను. నిజంగా చిత్తశుద్ధి ఎవరికైనా సరే ఉంటే, అది ప్రభుత్వం తరపునైనా సరే అటు ప్రతిపక్షం తరపునైనా సరే, లోకాయుక్త ఉంది కదా, దాన్ని వినియోగించుకోండి. కేసుని లోకాయుక్తకు మేడ్ ఓవర్ చేయండి, లోకాయుక్త ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించండి. ఇండిపెండెంట్ ఇన్స్టిట్యూషన్ కదండి అది. ఇటువంటి ముఖ్యంగా అధికారులు తప్పు చేస్తే, పబ్లిక్ సర్వెంట్స్ తప్పు చేస్తే, ఇటువంటి నిర్ణయాల్లో ఏదైనా తప్పిదాలు జరిగితే ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక సపరేట్ టీం ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు అని చెప్పేసి భావించి నేను అట్లా లోకాయుక్తలో వేయడం జరిగింది. అప్రిహెన్షన్స్ ఏంటంటే, నా డౌట్స్ ఏంటంటే, పొటెన్షియల్ మిస్యూజ్ ఆఫ్ పవర్ ఏమన్నా జరిగిందా, ఏఆర్ ఫుడ్స్కి ఏ విధంగా ఏ సందర్భంలో ఏ పరిస్థితుల నడుమ అంత తక్కువ నెయ్యి ఒక మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి సప్లై చేసే ఒక కాంట్రాక్ట్ దానికి ఇచ్చినారంటే, నిజంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే క్వాలిటీ నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి ఎవరు సప్లై చేసే పరిస్థితి దేశంలో లేదు. అలాంటిది వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది?
మొత్తంగా ఈ యొక్క విషయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో సిట్ వల్ల తనకు ఎటువంటి అభ్యంతరం లేదని, ఆ యొక్క విచారణ కార్యక్రమాలు యథావిధిగా జరుగుతున్నప్పటికీ ప్రజలకు తిరుమలలో ఏం జరుగుతుందో అన్న అసలైన నిజాన్ని బయటికి తీయడానికి మాత్రమే లోకాయుక్తను ఆశ్రయించాలని చెప్పి న్యాయవాది మోహన్ కృష్ణ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రఫీతో ధరణి కిషోర్, inews, Kurnool నుంచి.